ఈరోజు దేవునివాగ్ధానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనము. ఎవడును కీడునకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుడి. 1వ పేతురు గ్రంథము 2వ అధ్యాయం 21, 22, 23 వచనములు. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనము. మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనము. సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. ఈరోజు ఈ వాగ్దానము కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా చూచుకున్నట్లు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించు రీతిగా నడుచుకునాలని సెలవిచ్చుచున్నది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీకు వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మీకు స్తోత్రములు. మేము కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా అందరి ఎడల మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుటకు మాకు సహాయం దయచేయము తండ్రి. ఆమేన్. 1 Thessalonians 5:15. See that none render evil for evil unto any man, but ever follow that which is good, both among yourselves and to all men. Amen. God bless you. Thanks for watching.